ఎన్నికల నిబంధనలు పాటించే వాళ్లు కౌంటింగ్ ఏజెంట్లుగా తమకు అవసరం లేదన్న సజ్జల రామకృష్ణారెడ్డి వ్యాఖ్యలపై తెలుగుదేశం నేతలు తాడేపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సజ్జలపై చర్యలు తీసుకోవాలని న్యాయవాది గూడపాటి లక్ష్మీనారాయణ ఫిర్యాదు చేశారు. తాడేపల్లి వేదికగా వైకాపా నేతలు ఆర్వోలను బెదిరిస్తున్నారని తెదేపా నేతలు ఆరోపించారు. సజ్జలపై ఈసీ క్రిమినల్ కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని దేవినేని ఉమా డిమాండ్ చేశారు.
ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి చాలా బాధ్యతారాహిత్యమైన వ్యాఖ్యలు చేశాడు. కౌంటింగ్ ఏదైతే చీఫ్ కౌంటింగ్ ఏజెంట్లు వైసీపీ వాళ్ళకి నిన్న శిక్షణ ఇస్తూ తెలుగుదేశం జనసేన కౌంటింగ్ ఏజెంట్లు అడ్డుకోండి, అడ్డం పడండి, రూల్స్ పాటించే వాళ్ళు వెళ్ళొద్దు, నియమాలు నిబంధనలు పాటించే వాళ్ళు కౌంటింగ్కి వెళ్ళమాకండి, అడ్డుపడేవాళ్ళు అడ్డం చెప్పేవాళ్ళు వెళ్ళండి. ఇది ఏదైతే ఓడిపోతామనే భయంతో ఈ కుట్రలకి కుతంత్రాలకి తెరలేపారు. జగన్మోహన్ రెడ్డి అండదండలతో ఎగ్జిట్ రిజల్ట్స్ ఇవాళ తాడేపల్లి కొంపతో పాటు లండన్లో ఉన్న ముఖ్యమంత్రికి కూడా అర్థమైపోయింది. ఇమ్మీడియట్గా కేసు బుక్ చేసి సజ్జల రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేసి దీని మీద డీజీపీకి తగు ఆదేశాలు ఇచ్చి కౌంటింగ్ ప్రక్రియలో కానీ ఎన్నికల సంఘం ఆదేశాలకు విరుద్ధంగా దుర్మార్గంగా ఇటువంటి మాటలు మాట్లాడి కాన్స్పిరసీ కుట్రలకు పాల్పడకూడదు, కౌంటింగ్ ప్రక్రియకు అడ్డుపడకూడదు. కాబట్టి ఇమ్మీడియట్గా సజ్జలను అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం.